హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. ఈ వీడియోలో బైబిల్ ఎలా చదివితే మనకి అర్థమవుతుందో చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆల్మోస్ట్ అందరూ బైబిల్ని చదివే ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా చదవని వారి కోసం వీడియో చేస్తున్నాను. బైబిల్ చదవడం అనేది దేవునితో సంభాషణ కాబట్టి దేవుని సహాయం కోసం, గ్రంథాన్ని అర్థం చేసుకునే జ్ఞానం కోసం ప్రార్థన చేయండి. మొదట ఎక్కడ మొదలు పెట్టాలో తెలియకపోతే చిన్న పుస్తకాలతో లేదా మీకు తెలిసిన పుస్తకంతో ప్రారంభించండి. ఫర్ ఎగ్జాంపుల్, కొత్త నిబంధనలో 4 సువార్తలు ఉన్నాయి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ 4 పుస్తకాలు యేసు జీవితం గురించి చెబుతాయి. యోహాను సువార్త దగ్గర నుండి స్టార్ట్ చేయండి, మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ తర్వాత పాత నిబంధన గ్రంథంలో కీర్తనలు మరియు సామెతల గ్రంథాలని చదవండి. ఇవి మన రోజువారీ జీవితానికి గొప్ప జ్ఞానాన్ని అందిస్తాయి. తర్వాత కొత్త నిబంధన గ్రంథంలో కొన్ని లేఖనాలు ఉంటాయి. అవి అన్నీ పూర్తిగా స్పష్టంగా చదవండి. ప్రతిరోజు ఒక సమయాన్ని ఎంచుకోండి. అది కొద్ది సమయమైనా పర్లేదు. క్రమం తప్పకుండా చదవడం వల్ల మరింత ప్రయోజనం ఉంటుంది. మీరు బైబిల్ చదువుతున్నప్పుడు ఆ సందర్భాన్ని అర్థం చేసుకోండి. మీరు చదువుతున్న వచనం ఏ గ్రంథంలో ఉంది, దాని రచయిత ఎవరు, ఎవరికి రాశారు అని పూర్తిగా ఆలోచించి చదవండి. మీరు చదివిన తర్వాత దాని గురించి కొన్ని ప్రశ్నలు మీకు మీరే వేసుకోండి. ఈ భాగం దేవుని గురించి ఏం చెబుతోంది? ఈ భాగం మనిషి గురించి ఏం చెబుతోంది? నేను పాటించాల్సిన ఆజ్ఞ లేదా సూత్రం ఏమైనా ఉందా? నేను నమ్మవలసిన వాగ్దానం ఏదైనా ఉందా అని మీకు మీరే కొన్ని ప్రశ్నలు వేసుకోండి. ముఖ్యమైన వచనాలను లేదా మీరు నేర్చుకున్న విషయాలను నోట్బుక్లో రాసుకోవటం లేదా బైబిల్లో అండర్లైన్ చేయటం అలవాటు చేసుకోండి. ఇది గుర్తుంచుకోవటానికి సహాయపడుతుంది. ముఖ్యంగా ఎవరైనా మనుషుల పేర్లు ఉంటే ఖచ్చితంగా బైబిల్లో అండర్లైన్ చేయండి. బైబిల్ని చదవటానికి ప్రతిరోజు ఒక టైంని పెట్టుకోండి. ఒక రోజులో 3 లేదా 4 అధ్యాయాలు చదవాలని లక్ష్యంగా పెట్టుకోండి. ఈ వేగంతో మీరు ఒక సంవత్సరంలో బైబిల్ని పూర్తి చేయవచ్చు. ఇప్పుడు బైబిల్లో ఏ పుస్తకం ఏం చెప్తుందో చూద్దాం. మొదటగా పాత నిబంధన గ్రంథంలో మొత్తం 39 పుస్తకాలు ఉన్నాయి. మొదటగా ఆదికాండము ప్రపంచ సృష్టి, పాపం యొక్క ఆరంభం, మానవజాతి పతనం మరియు దేవుడు అబ్రహాం ద్వారా ఒక జనాంగాన్ని ఎంచుకోవడం గురించి వివరిస్తుంది.
అలాగే నిర్గమకాండం ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వం నుండి విడుదల కావటం, మోషే నాయకత్వం, సీనాయి పర్వతం వద్ద 10 ఆజ్ఞలు ఇవ్వటం గురించి వివరిస్తుంది. లేవీయకాండం గురించి చూస్తే ఇశ్రాయేలీయులు పరిశుద్ధంగా ఎలా జీవించాలి, ఆరాధన నియమాలు, యాజక ధర్మాలు మరియు బలుల గురించి వివరిస్తుంది. సంఖ్యాకాండం గురించి చూద్దాం. అరణ్యంలో ఇశ్రాయేలీయుల ప్రయాణం మరియు వారి అవిధేయత వలన కలిగిన కష్టాల గురించి వివరిస్తుంది. అలాగే ద్వితీయోపదేశకాండం గురించి వాగ్దాన దేశంలోకి ప్రవేశించే ముందు మోషే ఇశ్రాయేలీయులకు ధర్మశాస్త్రాన్ని మరియు దేవుని ఆజ్ఞలను మరోసారి వివరించడం. ఆ తర్వాత యెహోషువ గ్రంథము ఇశ్రాయేలీయులు యెహోషువ నాయకత్వంలో వాగ్దాన దేశాన్ని ఎలా జయించారో వివరిస్తుంది. ఆ తర్వాత న్యాయాధిపతులు వాగ్దాన దేశంలో ఇశ్రాయేలీయులు అవిధేయత వల్ల పతనం కావడం, దేవుడు వారిని రక్షించడానికి న్యాయాధిపతులను పంపటం గురించి వివరిస్తుంది. ఆ తర్వాత రూతు గ్రంథం ఒక విదేశీ స్త్రీ దేవుని ప్రజలలో చేరడం మరియు దావీదు వంశంలోకి రావడం గురించి వివరిస్తుంది. ఆ తర్వాత 1వ సమూయేలు గ్రంథము, 2వ సమూయేలు గ్రంథము, 1వ రాజుల గ్రంథము, 2వ రాజుల గ్రంథము మరియు 1వ దినవృత్తాంతములు, 2వ దినవృత్తాంతములు ఇలా వివరిస్తాయి. ఇశ్రాయేలుకు రాజుల పరిపాలన, రాజ్యం విభజన మరియు ఇరు రాజ్యాల పతనం వరకు గల చరిత్ర. అలాగే ఎజ్రా, నెహెమ్యా పుస్తకాలు బబులోను చెర తర్వాత ఇశ్రాయేలీయులు తిరిగి రావడం, దేవాలయాన్ని మరియు యెరూషలేము గోడలను పునర్నిర్మించడం గురించి వివరిస్తాయి. అలాగే ఎస్తేరు గ్రంథము పర్షియా రాజ్యంలో ఒక యూదు స్త్రీ తన ప్రజలను నాశనం నుండి ఎలా కాపాడిందో వివరిస్తుంది. అలాగే యోబు గ్రంథము నీతిమంతుడి కష్టాలు, దేవుని సార్వభౌమాధికారం మరియు మానవ బాధ యొక్క ఉద్దేశం గురించి వివరిస్తుంది. ఆ తర్వాత కీర్తనల గ్రంథము దేవుని ఆరాధించడానికి, ప్రార్థించడానికి మరియు స్తుతించడానికి ఉపయోగించే పాటలు, ప్రార్థనల గురించి వివరిస్తుంది. ఆ తర్వాత సామెతల గ్రంథం రోజువారీ జీవితానికి జ్ఞానం మరియు నీతితో కూడిన జీవితాన్ని గడపటానికి ఆచరణాత్మక సూక్తులను వివరిస్తుంది. అలాగే తర్వాత ప్రసంగి దేవుడు లేకుండా కేవలం భూ సంబంధమైన ఆనందాల కోసం జీవించడం యొక్క వ్యర్థత గురించి చెబుతుంది. పరమగీతము వివాహంలో మానవ ప్రేమను మరియు దేవునికి తన ప్రజల పట్ల ఉన్న ప్రేమను సూచించే కవిత. అలాగే యెషయా గ్రంథము ఇశ్రాయేలు మరియు ఇతర దేశాలకు రాబోయే తీర్పు, ఓదార్పు మరియు యేసుక్రీస్తు యొక్క పరిచర్య గురించి వివరిస్తుంది.
అలాగే యిర్మీయా గ్రంథం యూదాకు రాబోయే బబులోను నాశనాన్ని మరియు కొత్త నిబంధన యొక్క వాగ్దానాన్ని ప్రకటించడం వివరిస్తుంది. అలాగే విలాప వాక్యములు యెరూషలేము నాశనాన్ని చూసి యిర్మీయా రాసిన విలాప గీతాలు. అలాగే యెహెజ్కేలు గ్రంథం. ఆ తర్వాత యెహెజ్కేలు గ్రంథం బబులోను చెరలో దేవుని మహిమ మరియు ఇశ్రాయేలుకు భవిష్యత్తులో కలగబోయే పునరుద్ధరణ గురించి దర్శనాల రూపంలో వివరిస్తుంది. తరువాత దానియేలు గ్రంథం బబులోను మరియు పారసీక రాజ్యంలో ఉన్నప్పుడు దానియేలు యొక్క కథలు మరియు భవిష్యత్తులో ప్రపంచ రాజ్యాలు మరియు అంత్యకాలం గురించి ప్రవచనాల రూపంలో వివరిస్తుంది. అలాగే హోషేయ గ్రంథం, యోవేలు గ్రంథం, ఆమోసు గ్రంథం, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి ఇవి ఇశ్రాయేలు మరియు యూదా పాపాలను ఖండించడం, వారికి పశ్చాత్తాపం కోసం పిలుపునివ్వడం, రాబోయే తీర్పు మరియు యేసుక్రీస్తు రాక గురించి చిన్న ప్రవచనాలను వివరిస్తాయి. వీరందరూ చిన్న సందేశాలు లేదా చిన్న గ్రంథాలలో మాట్లాడారు, కానీ వారి సందేశాలు చాలా ముఖ్యమైనవి. కొత్త నిబంధన గ్రంథంలో మొత్తం 27 పుస్తకాలు ఉన్నాయి. అలాగే కొత్త నిబంధన గ్రంథము ముఖ్యంగా యేసుక్రీస్తు జీవితం, ఆయన బోధనలు, మరణం, పునరుత్థానం మరియు ప్రారంభ క్రైస్తవ సంఘం గురించి వివరిస్తుంది. ముందుగా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తల గురించి చూద్దాం. ఇవి యేసుక్రీస్తు జీవిత చరిత్ర, ఆయన అద్భుతాలు, బోధనలు, మరణం మరియు పునరుత్థానం గురించి వివరిస్తాయి. అలాగే తర్వాత అపోస్తులుల కార్యములు, యేసు పరలోకానికి వెళ్ళిన తర్వాత పవిత్రాత్మ రాక, తొలి క్రైస్తవ సంఘం ఆరంభం మరియు పౌలు మిషనరీ ప్రయాణాల గురించి వివరిస్తుంది. తర్వాత రోమీయులకు నుండి యూదా వరకు పత్రికలు ఉంటాయి. వీటన్నిటిని పత్రికలు అంటారు. ఇవి పౌలు మరియు ఇతర అపోస్తులు ప్రారంభ క్రైస్తవ సంఘాలకు రాసిన లేఖలు. క్రైస్తవ సిద్ధాంతాలు, విశ్వాసం ద్వారా రక్షణ మరియు క్రైస్తవ జీవితాన్ని ఎలా జీవించాలో వివరిస్తాయి. అలాగే చివరగా ప్రకటన గ్రంథము భవిష్యత్తు గురించి, యేసుక్రీస్తు తిరిగి రాకడ గురించి, అంత్యదినాలు, సాతానుపై దేవుని అంతిమ విజయం మరియు నూతన ఆకాశం, నూతన భూమి గురించి ప్రవచనాత్మక వివరణ గురించి ఉంటుంది. ఒక విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, బైబిల్ని చదివేటప్పుడు ఒక అక్షరం కలపటం కానీ ఒక అక్షరం తీసివేయటం కానీ చేయకూడదు. చాలా శ్రద్ధగా అర్థం చేసుకుంటూ తప్పులు లేకుండా చదవాలి. మరీ ముఖ్యంగా ప్రకటన గ్రంథం చదివేటప్పుడు తప్పులు లేకుండా చదవాలి. ఎందుకంటే ఆ గ్రంథంలో ఉన్న తెగుళ్ళన్నీ మనకి వస్తాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే మరిన్ని దేవుని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.